అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ విద్యా సంస్థలపై మరియు గుర్తింపు లేని ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకుని సీజ్ చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్లపట్నంలోని అంబేద్కర్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు మరియు గుర్తింపు లేని విద్యా సంస్థలపై చర్యలు తీసుకుని సీజ్ చేయాలన్నారు. పోరుమామిళ్ల మండలంలో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ బుక్స్ రూపంలో వేల రూపాయలు దోపిడీ చేస్తున్నారని, అలాగే గుర్తింపు లేని విద్యా సంస్థలు నడుపుతూ మరియు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని వారన్నారు. ఫీజులు నోటీస్ బోర్డులో పెట్టకపోవడం దుర్మార్గమైన పరిస్థితి అని, అలాగే విద్యార్థుల జీవితాలతో వారి తల్లిదండ్రుల రక్తాన్ని పీడిస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఉన్నతాధికారులకు డిమాండ్ చేశారు. అదేవిధంగా విద్యా సంస్థలు తెరిచి రెండు నెలలు అవుతున్నా పలుమార్లు జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు వినతిపత్రాలు అందించినా కూడా ఇప్పటి వరకు కూడా విద్యా సంస్థలపై చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా ఏవైతే అధిక ఫీజులు వసూలు చేస్తున్నారో విద్యా సంస్థలను గుర్తించి గుర్తింపు లేని విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకపోతే ఎస్ఎఫ్ఐ మండల మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏ విద్యా సంస్థలైతే అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారో ఆ విద్యా సంస్థల ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల ఉపాధ్యక్షులు వంశీ, మండల నాయకులు కిషోర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఈరోజు పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో ఈరోజు మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల అధిక ఫీజులను అరికట్టాలని, అదేవిధంగా ఏవైతే అనుమతి లేకుండా నడుపుతున్నటువంటి గుర్తింపు లేని విద్యా సంస్థలను సీజ్ చేయాలని మేము ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి అలాగే బద్వేలులో ఉన్నటువంటి విద్యా సంస్థలు అయితేనేమి, జిల్లాలో ఉన్నటువంటి అయితేనేమి, అధికంగా ముఖ్యంగా ఈరోజు పోరుమామిళ్లలో ఉన్నటువంటి విద్యా సంస్థలు నర్సరీ నుంచి మరియు టెన్త్ క్లాస్ వరకు మరియు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ కళాశాల వరకు ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో నర్సరీ నుంచి కూడా కనీసం వాళ్ళ బుక్స్కి సంబంధించి నర్సరీ నుంచి కూడా వేల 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 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు పోరుమామిళ్లలో. కానీ ఎన్నో వినతి పత్రాలు డిఓ ఆఫీసులు ఇచ్చినా కూడా, లేక జిల్లాధికారులు ఉన్నతాధికారులు ఇచ్చినా కూడా ఇంతవరకు ఆ యొక్క విద్యా సంస్థల పైన కూడా చర్యలు తీసుకోవడానికి పో పాపాన పోలేదు. ఇలానే ఉంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకునే దానికి ముందుకు వస్తారని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఫీజుల దోపిడీతో ఈ యొక్క ఫీజులు అయితేనేమి, తర్వాత పుస్తకాల అమ్మకాలతో అయితేనేమి, ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో ఆడుకునేటువంటి విద్యా సంస్థలు వేల రూపాయలు కనీసం నాలుగు ఐదు తరగతి నుంచి కూడా ఈ యొక్క ప్రైవేట్ విద్యా సంస్థలు తొమ్మిది వేల నుంచి పదివేల పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ యొక్క పోరుమామిళ్లలో. ఇదే విధంగా ఉంటే విద్యార్థులు ఏ విధంగా భవిష్యత్తులో చదువుకోనికి ముందుకు వస్తారో, ఆ యొక్క ఉన్నత స్థాయికి ఏ విధంగా వెళ్తారనేది ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ఇలానే ఉంటే ఈ యొక్క ఈ యొక్క ప్రజాస్వామ్యంలో చదువుకునేదానికి కూడా ఆస్కారం ఉండబోదని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా కూడా ప్రైవేట్ విద్యా సంస్థలకు ఒక్కటే హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఆ యొక్క విద్యా సంస్థలో ఏవైతే ఫీజులు వసూలు చేస్తున్నారో ఆ యొక్క నోటీసు బోర్డులో పెట్టాలని, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలని, తర్వాత ఏవైతే పర్మిషన్ లేని విద్యా సంస్థలు ఉన్నాయో వాటిని కూడా సక్రమంగా ఉంచుకోవాలని మేము కూడా ఎస్ఎఫ్ఐగా మండల కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి ప్రతి ఒక్క విద్యా సంస్థల్లోకి సర్వేలు చేసి ఏవైతే అనుమతి లేకుండా ఉంటాయో మరియు ఫీజులు వసూలు చేస్తున్నారో ఆ యొక్క స్వయాన వాళ్ళ గేటు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క విద్యా సంస్థల దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఏవైతే కలెక్టర్ ఆఫీస్ ఆఫీసులో ధర్నాలు కూడా చేపడతామని ఇప్పటికైనా కూడా చివరగా ఒకటే విన్నపం జిల్లాధికారులకు, ఇప్పటికైనా కూడా మీ చొరవతో ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో వాటిపైన చర్యలు తీసుకోవాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరపోకు రవి.